ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. రామచిలుక పలుకు కన్నా కోకిలమ్మ పాట కన్నా ఎంతో ఇంపైనది సాయి నామము. ఎంతో ఇంపైనది సాయి నామము. రామచిలుక పలుకు కన్నా కోకిలమ్మ పాట కన్నా ఎంతో ఇంపైనది సాయి నామము. ఎంతో ఇంపైనది సాయి నామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. సన్నజాజి పూల కన్నా సంపంగి మాల కన్నా ఎంతో పరిమళమైనది సాయి నామము. ఎంతో పరిమళమైనది సాయి నామము. సన్నజాజి మాల కన్నా సంపంగి పూల కన్నా ఎంతో పరిమళమైనది సాయి నామము. ఎంతో పరిమళమైనది సాయి నామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. సప్తస్వరాల కన్నా సప్తతాళాల కన్నా ఎంతో సొగసైనది సాయి నామము. ఎంతో సొగసైనది సాయి నామము. సప్తస్వరాల కన్నా సప్తతాళాల కన్నా ఎంతో సొగసైనది సాయి నామము. ఎంతో సొగసైనది సాయి నామము.
ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. కదలి ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. కదలి ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. మామిడి ఫలరసము కన్నా పెరుగు పాయసము కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. మామిడి ఫలరసము కన్నా పెరుగు పాయసము కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. ఎంతో రుచి అయినది సాయి నామము. ముత్యాల మూట కన్నా రత్నాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. ఏకాదశి అయిననేమి అమావాస్య అయిననేమి సాయిని భజించు దినమే చక్కని దినము. సాయిని భజించు దినమే చక్కని దినము. ఏకాదశి అయితేనేమి అమావాస్య అయితేనేమి సాయిని భజించు దినమే చక్కని దినము. సాయిని భజించు దినమే చక్కని దినము. ముత్యాల మూట కన్నా రత్నాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ఎంతో విలువైనది సాయి నామము. సాయి రామ గోవింద నారాయణ, సాయి కృష్ణ గోవింద నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ సాయి నారాయణ. సాయి రామ గోవింద నారాయణ, సాయి కృష్ణ గోవింద నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ సాయి నారాయణ.